ఇసుక ఉచితమా? ఇది నమ్మశక్యమేనా అన్న సందేహాలు వినపడుతున్నాయి. డమ్మీ ఇవ్వకుండా ఇసుక, ఇదే టాక్ ఆఫ్ the town చక్కర్లు కొడుతోంది. 20 ఏళ్లుగా తాండవను చుట్టేసిన శాండ్ మాఫియా చెలరేగి సృష్టించిన దాష్టికాలు చూసిన ప్రజలు ఇసుక ఉచితమంటే నమ్మలేకపోతున్నారు. ఉచిత ఇసుక నిజం నిజం. యనమల పేదల సొంతింటి కలకు చేయూత అందిస్తూ ఫ్రీ ఇసుక అమలు చేయడంపై అన్ని వర్గాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
ఇన్నాళ్ళు మాఫియా అంటే జనం హడలెత్తిపోయేవారు. పిడికెడు ఇసుక కావాలన్నా, బండెడు మట్టి కావాలన్నా రెక్కలు తొడిగిన మాఫియా పేదోడి దగ్గర డబ్బులు గుంజుకుని తినేవారు. పాలన మారింది, బెదిరింపులకు ఫుల్ స్టాప్ పడింది. కబ్జాలు, అన్యక్రాంతం చేసే బ్రోకర్లు, ఘనాపాటీలు బెంబేలెత్తుతున్నారు. అలాగే పుస్తో పోసో తాకట్టు పెట్టి ఇల్లు కట్టుకోవాలంటే బండెడు ఇసుక భాగ్యం లేకుండా పోయేది. ఇదంతా ఒకప్పటి మాటే సుమా. ప్రభుత్వం మారింది. సుపరిపాలకుడు యనమల స్వయంగా ప్రజల బాగోగులు చూసుకుంటున్నారు. మాఫియా డాన్ను యనమల ఇలాకాకు కూతవేటు దూరానికి రావాలంటేనే హడలెత్తిపోతున్నారు. ఇప్పుడు ఇసుక వినియోగదారులు ఆల్ హ్యాపీ అంటున్నారు. అప్పట్లో పైసలన్నీ ఇసుకకే దారపోయాల్సి వచ్చేది. యనమల తాండవ ఇసుకను ఉచితం చేశారు. చిల్లుగవ్వ చెల్లించకుండా దర్జాగా శాండ్ ఇంటికి చేరుకుంటుంది.
మాకు రామకృష్ణ గారు మాకు ఉచిత ఇసుక ఇచ్చారు. మేము కావాల్సిన వాళ్ళకల్లా వేసుకుంటున్నాం. బండి 200, 300 ఏమీ లేదు. ఊళ్ళో ఫ్రీగా ఇల్లు అవసరమైన వాళ్ళకల్లా. గతంలో ఎక్కువ రేటు ఉండేది, ఇప్పుడు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి మేము తగ్గించేస్తున్నాం.
ముందు టాటలు కాదు చేసేవాళ్ళు, నడదోలుకుండే వాళ్ళు అమ్ముకుండేవారు. ఎంత మనకేం డైరెక్ట్గా ఇంటికి తోలించేవారు కాదు. మామూలుగా ఇవాళ మాత్రం డైరెక్ట్గా ఇంటికి అలాంటి వచ్చి తోలించుకుంటున్నాడు. 200 అని 300 అని తోలించుకుంటున్నారండి.
ఇసుక ఫ్రీగా తోలుకుంటున్నామండి. యనమల రామకృష్ణ గారు ఏ ఇబ్బంది పెట్టలేదు. ఇంతకు ముందు అయితే బల్లితోటి ఇసుక టాటలు వేసేవాళ్ళు, అమ్ముకునేవారు. రూపాయి డబ్బులు వాళ్ళు ఎక్కువ తీసుకునేవారు, మాకు తక్కువగా ఇచ్చేవారు. మాకు ఫలితం ఇప్పుడైతే రూపాయి డబ్బులు ఎవరు తీసుకుంటలేదు. అలాగనే యనమల రామకృష్ణ గారు మాకు ఫ్రీగా తోలుకోమని చెప్పారు. మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేదు. మేము స్వయంగా తోలుకుంటున్నాం. టాటలు కూడా మేము వేయలేదు, ఊళ్ళో తోలుకుంటున్నాం. సక్రంగా జరుగుతుందండి. ఇన్నాళ్ళగా ఎంత ఇబ్బంది లేదండి మాకు. చాలా భవిష్యత్తుగా ఉన్నదండి.
మరి రామకృష్ణ గారు ఫ్రీగా తోలుకొని ఇస్తున్నారండి. మేము కూడా దాని కష్టాన్ని బట్టి మేము చేస్తున్నాము.
సరే.
ఇంతకన్నా మాకేం కావాలి? 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అవినీతి మరకాంటని ప్రజానేత మా కోసం ఇక్కడే బస చేసి అన్నీ తానై నడుపుతున్నారు. అసాంఘిక శక్తుల ఆట కట్టించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు బంద్ అయ్యాయి. అంతా ప్రశాంతం, మేమంతా హ్యాపీ. తుని నియోజకవర్గ పరిధిలో అల్లిపూడి, కోటనందూరు, బొద్దవరం, మరువాడ, నందివంపు తదితర ప్రదేశాలు ఇసుక ర్యాంపులకు అనువుగా ఉంటాయి. ఇక్కడి నుంచి యనమల ఆదేశాలతో ఉచిత ఇసుక వెళ్తుంది. ఎడ్లబండి యజమానులు ఉచిత ఇసుక వల్ల తమకు ఉపాధి లభిస్తుందని, ఇళ్ల నిర్మాణందారులు తమ రెక్కల కష్టం బట్టి ఛార్జీలు ఇస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ర్యాంపులోకి వెళ్తే మాఫియా ముక్కుపిండి పైకం వసూలు చేసేవారని, ఇప్పుడు ఇసుకాసురుల ప్రమేయం లేకపోవడంతో వినియోగదారులకు రవాణా ఛార్జీలతో ఇసుక లభ్యత చేకూరుతుందని చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలనుసారం ఉచిత ఇసుక పాలసీకి సంబంధించి మండలంలో ఉండే తాండవ రిజర్వాయర్ నుంచి ఉచితంగా ఎడ్ల బళ్ళ ద్వారా మరియు ట్రాక్టర్ ద్వారా కూడా వారి యొక్క గృహ అవసరాల నిమిత్తం తోలుకుంటూ గవర్నమెంట్ ద్వారా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఆసరా చేసుకుని ఎవరైనా కూడా బిజినెస్ పర్పస్ మీద కానీ, ఎవరైనా అక్రమ వసూలు పాల్పడినా, లేదంటే అధిక మొత్తంలో ఇసుకను వ్యాపారం చేయుట కొరకు తరలించినట్లయితే, సదరు సమాచారం మాకు అందించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుని పడతాయి. ప్రీవియస్ కూడా మా యొక్క పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల అనుసారం కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ప్రభుత్వం వారు కల్పించినటువంటి ఆ అవకాశాన్ని, ఉచిత శాండ్ పాలసీని సక్రమ మార్గంలో వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.